ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మాఘపురాణము 26వ అధ్యాయము. ఈ అధ్యాయంలో ఈ అడవిలో వదిలివేయబడ్డటువంటి ఈ బాలుడు తన అసలు తండ్రి అయినటువంటి సులక్షణ మహారాజుని చేరుకున్నటువంటి వృత్తాంతాన్ని తెలియజేయటం అనేది జరిగింది. అడవిలో పాపం ఆ బాలుణ్ణి వదిలివేశారు కదా, అతని జాతకం ఎటువంటిదో కానీ తన తల్లి అడవిలో పులిచే చంపబడింది. ఇప్పుడు పెంపుడు తల్లి అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇక ఆ పిల్లవాడిని ఆ దీనరక్షకుడైనటువంటి శ్రీహరే రక్షించాలి. ఆ రాత్రి బాలుడు ఏడ్చి ఏడ్చి అలసి నిద్రపోయాడు. అక్కడ ఒక తులసి మొక్క ఉంది. నిద్రలో బాలుని చెయ్యి తులసి చెట్టుపై పడినందున ఆ రాత్రి అతనికి ఏ అపాయమూ కలుగలేదు. పైగా దైవభక్తి కలిగెను. ఉదయమే లేచేటప్పటికీ అడవిలో ఏకాంతంగా ఉండటంతో భయపడి బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టాడు. ఆ యొక్క ఏడుపు విన్నటువంటి పక్షులు, జంతువులు, మృగాలు కూడా రోదన చేసి ఆ బాలునికి రక్షణగా ఉండి ఆహారాన్ని తెస్తే ఇస్తూ ఉండేవి. ఆ బాలుడు అడవి జంతువులచే పెంచబడుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఏ తులసి చెట్టు వద్ద పడి ఉన్నాడో ఆ మొక్కకు ప్రతినిత్యం పూజలు చేస్తూ కాలాన్ని గడుపుతున్నాడు. అలా పెరుగుతూ 12 ఏళ్ల ప్రాయం గలవాడయ్యాడు. ప్రతిరోజు కూడా తులసి పూజ, భగవన్నామ స్మరణ చేస్తూ నన్ను కాపాడుము తండ్రి అనాథ రక్షక అని ప్రార్థిస్తూ ఒక్కొక్కప్పుడు విరక్తుడై ఛీ, ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా, నేను బ్రతికేందుకు అని దుఃఖిస్తుండగా ఆకాశవాణి, ఓ బాలచంద్ర, నీ వట్లు విచారింపకము. ఈ సమీపంలో ఒక కోనేరు ఉంది. మాఘమాసం ప్రవేశించింది కాబట్టి నువ్వు ఆ యొక్క సరస్సులో స్నానం చేసిన యెడల శ్రీమన్నారాయణుడు నీకు ప్రత్యక్షమవుతాడు అని పలికెను. ఆ మాటలు వినిపించాయి. వెంటనే రాజకుమారుడు సరోవరం దగ్గరికి వెళ్ళి మాఘ స్నానం చేసి శ్రీహరిని స్తుతించాడు. ఆ బాలుని నిష్కళంక భక్తికి, నిర్మల హృదయానికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై అతనిని దీవించి, బాలక, నీకేం కావాలో కోరుకోమని చెప్పి అని అడగ్గా, ప్రభు, నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు. నాకు ఆలనా పాలన చేసేవాళ్ళు ఎవరైనా కానీ లేరు. అసలు పుట్టింది మొదలు కష్టాలే తప్ప సుఖమన్నది ఎరగను. ఈ వనచరాలు నన్ను రక్షించి పోషిస్తున్నాయి. కాబట్టి మీ సన్నిధానానికి నన్ను తీసుకుని పొండు, నాకు మరేమీ అక్కర్లేదని ప్రార్థించాడు. ఓయి రాజనందన, నీవు ఇంకనూ భూలోకంలో ధర్మంగా పరిపాలన చేయవలసిన అవసరం ఉంది. నీ తండ్రి అయినటువంటి సులక్షణ మహారాజు వృద్ధుడై నీ గురించి, నీ కన్న తల్లిని గురించి బెంగతో ఉన్నాడు. కాబట్టి నీవు నీ తండ్రి వద్దకు పోయి రమ్ము అని చెప్పి ఆ కొలను సమీపంలో తపస్సు చేసుకుంటున్న ఒక మునీశ్వరుని తోడు ఇచ్చి సులక్షణుని వద్దకి ఈ బాలుణ్ణి పంపించెను. అప్పటికే సులక్షణుడు తన కడసారి భార్య గర్భవతిగా ఉండి ఎటుపోయెనో, పుట్టిన బిడ్డ ఏమాయనో అని తన రాజ్యమంతా కూడా వెదికించి తాను కూడా వెతికి వారి జాడ తెలియనందున విచారంతో ఉండి రాజకార్యాలను కూడా చూడకుండా ఉన్నాడు. అటువంటి సమయంలో ముని వెంట ఈ బాలుడు వెళ్ళాడు. రాజుతో ముని ఆ బాలుని జన్మవృత్తాంతాన్ని తెలియజేసేసరికి సులక్షణ మహారాజు అమితానందభరితుడై బాలుని కౌగిలించుకుని మునీశ్వరునికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడని పేరు పెట్టి పట్టాభిషేకం చేశాడు. ఇది మాఘపురాణము 26వ అధ్యాయము సమాప్తము.